అంటే ఇష్టం అని చెప్పినారు సార్. ఇష్టం, నువ్వు సెక్సీగా ఉంటావు, నువ్వు బాగుంటావు, నువ్వు అందంగా ఉంటావు అని చెప్పి నా నెంబర్ తీసుకొని నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే, సార్ మీ మీద నాకు ఇలాంటి ఆలోచన లేదు, మీరంటే నాకు అభిమానం అంటే, అభిమానం అంటే ఎలాంటిది, సెక్సువల్ అభిమానమా, అట్లా ఆ రకంగా మాట్లాడుతుంటే, అబ్బాయి లేదు సార్ మీరు మా ఊరోళ్ళు కదా, నాకు అలాంటి ఉద్దేశం లేదంటే, చూడు భయం మీ మీద నాకు ఇది ఉంది, మీరు బాగుంటారు, మీరు డాను, అది ఇది అని చెప్పుకొచ్చినాడు సార్ ఆయన. నా పిల్లలు ఉన్నారు సార్ అని ఏ చెప్పినా కూడా నువ్వు అప్పుడప్పుడు స్టేషన్కి రమ్మని పిలిచేవాడు సార్. స్టేషన్ కూడా వచ్చేదాన్ని. ఎవరన్నా చూస్తే ఏమన్నా అనుకుంటారు సార్, పొద్దాక స్టేషన్కి వస్తే మీ వాళ్ళంటే ఎవరేం కాదులే ఏదో ఒక పని మీద సొడ్డు పెట్టుకుని రా అంటే కూడా స్టేషన్కి వచ్చి చూసి వెళ్ళిపోయేదాన్ని సార్. నీ పర్సనల్ ఫొటోస్ ఏమన్నా ఉంటే పెట్టు, నాకు ఎప్పుడైనా చూసుకోవడానికి అని చెప్పి నాతో రిక్వెస్ట్ చేసుకొని పెట్టించుకొని ఆ మరుసటి రోజు బ్లాక్ చేసినాడు సార్ నన్ను. ఎందుకు బ్లాక్ చేసినావు, నువ్వు ఇట్లా చేయడం తప్పు కదా, నేను ఏమైనా చేసుకొని చచ్చిపోతా అంటే, సావు చచ్చిపోతే నాకేం భయం, భయపడిస్తున్నావా, ఇలాంటివి నేను మచ్చు చూసినాను, నువ్వేం చేసుకుంటావో చేసుకోపో, ఇలా ఎంతమందిని బెదిరిస్తావు అంటే నువ్వే కదా సార్ నా ఎంట పడింది, నువ్వే కదా నాకు మెసేజ్ చేసింది, నాకు మెసేజ్ చేసినాడు సార్. నాకు ఆ మెసేజ్లు కూడా ఉన్నాయి. ఎందుకంటే మాటకు వస్తే నువ్వు చేస్తే నీ పిల్లల్ని ఇరికిస్తా అంటాడు, నీ పిల్లలు బెట్టింగ్ ఆడతాడు, నీ పిల్లల మీద కేసు కడతాను, ఎక్కువ మాట్లాడితే నీ మీద కూడా కేసు కడతాను, ఇట్లా ఆయన బ్లాక్మెయిల్ చేస్తున్నాడు సార్. నేను దీని విషయంలో ఎస్పీ సార్ కంప్లైంట్ ఇచ్చినాను. ఎస్పీ సారు ఏఎస్పీ మేడం గారికి ఫార్వర్డ్ చేసినారు. ఆమె దగ్గరికి పోయి ఇట్లా ఇట్లా జరిగింది మేడం, నన్ను సార్ ఇట్లా ఈ రకంగా మాట్లాడినాడు, ఇట్లా మెసేజ్లు ఫోటోలు పెట్టించుకున్నాడు అంటే, సరే అమ్మా నేను పిలిపించి ఎంక్వైరీ చేస్తాను, మరుసటి రోజు రా అన్నారు. మరుసటి రోజు పోయినాను సార్. మరుసటి రోజు పోయిన తర్వాత అతని సెల్లులో మొత్తం డిలీట్ చేయించేసినాను, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు, ఇంకా సరే వెళ్ళిపో అంటే, ఇదేంది మేడం అతని మీద యాక్షన్ తీసుకోరా, ఇట్లా నీకు లైఫ్ ఇస్తాను, అది ఇస్తా ఇది ఇస్తాను అంటే నాకు ఇష్టము, లైక్ అది ఇది అని చెప్పి ఇట్లా మాట్లాడినాడు అంటే, అదంతా ఏం లేదు, నీ జోలికి రాకుండా నేను చేస్తా, నువ్వు అతని జోలికి పోవద్దు, ఫ్యూచర్లో ఇంకెప్పుడే కానీ అతని మీద కంప్లైంట్ ఉందని ఒక పేపర్ మీద కంప్లైంట్ రాసిమని అడిగినారు సార్ మేడం. అదేంది మేడం, నేను ఎందుకు కంప్లైంట్ రాసిస్తాను, నేనెందుకు సంతకం పెడతాను, ఈడ కాకుండా నేను పై ఆఫీసర్ దగ్గర పోతాను అని చెప్పి అక్కడ నుంచి వచ్చేసి డిఐజీ సార్ దగ్గర పోయినాను సార్. నేను డిఐజీ సార్ దగ్గరికి పోయి పలానా నంద్యాల కంప్లైంట్ సార్ సిఐ సార్ది అని అంటే, ఆయన అసలు పలకరి లోపలికి కూడా పిలుచుకోకుండా బయట నుంచి బయటనే ఈ కంప్లైంట్ ఏమైతే ఉందో అక్కడనే పోయి చూసుకోకండి, ఇక్కడ మాకు సంబంధం లేదు అని చెప్పి ఆ నుంచి ఆయన 2 సార్లు పోయినాను సార్ డిఐజీ కాడికి. 2 సార్లు పోతే అసలు ఫోన్ చేసినా కూడా ఆయన మాట చెప్తానే ఫోన్ కట్ చేస్తున్నారు డిఐజీ సార్. ఇంకా మరి ఇది జరుగుతుంది సార్. ఈ విషయం మనసులో పెట్టుకొని ఈ పొద్దు నా ఫ్రెండ్ రేపొద్దున నా ఫ్రెండ్కు ఈ విషయంలో నా ఫ్రెండ్ను రిక్వెస్ట్ చేసుకున్నాడు, మీ అక్క నా మీద కేసు పెట్టింది, ఇప్పుడు ఎవరైతే నాగమ్మ అనే పర్సన్ కంప్లైంట్ ఇచ్చిందో ఆ అమ్మాయిని ఇప్పుడు ఆయన టార్గెట్ చేసుకొని మీ అక్క నా మీద కేసు పెట్టింది కదా ఇప్పుడు నువ్వు అని ఈ పిల్లని మనసులో పెట్టుకొని ఈ పిల్లని సతాయిస్తున్నాడు సార్. ఆ పిల్లకి అన్యాయం జరగడం లేదు, నన్ను కూడా మాయ మాటలు చెప్పి అతను నమ్మించి నన్ను మోసం చేసి నీ ఫొటోస్ నీ చాటింగ్ అన్నీ నేను పోస్ట్ చేస్తాను, నీ బుద్ధి పుట్టిన కాడ చెప్పుకొని నన్ను భయంకరంగా మానసికంగా ఇబ్బంది పెట్టినాడు సార్. నాకు న్యాయం జరగడం లేదు, నాకేమైనా న్యాయం చేస్తారని రిక్వెస్ట్ చేస్తున్నాను.
నువ్వు ఏం న్యాయం కోరుకుంటున్నామ్మా?
అతని డ్యూటీలో అన్ని మొత్తం ఏమైతే వాడు ఏం చేసినాడో, మేమైతే అబద్ధాలు చెప్పం, ఏమైతే చేసినాడో అవన్నీ రుజువులు మీరు ఎంక్వైరీ చేసి అతని డ్యూటీ నుంచి తొలగించాలని రిక్వెస్ట్ చేసుకుంటాం. ఇలా నా లెక్క వేరే ఆడపిల్లకి అన్యాయం చేయకూడదని రిక్వెస్ట్ చేసుకుంటాం.
ఏం పేరు అమ్మా నీ పేరు?
నా పేరు నాగేశ్వరి.